Hello అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel ఆహా ఏమి రుచి. ఈరోజు ఎంతో రుచికరంగా ఉండే నాటుకోడి పులుసు ragi sangati ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ఒక అల్లం ముక్క, ఒక ఎల్లిపాయ, 3 స్పూన్ల ధనియాలు, 4 లవంగాలు వేసి రోట్లో బాగా రుబ్బుకోవాలి. ఇలా ఆ పేస్ట్ని రుబ్బుకోవడం వల్ల కూరకి చాలా రుచి వస్తుంది. ఈ నాటుకోడి కూరలో ఇలా పచ్చి మసాలాని నూరి వేయడం వల్ల రుచి చాలా బాగుంటుంది. మిక్సీలో ఈ పేస్ట్ని రెడీ చేసుకొని కూరలో కనుక వేస్తే మనకు ఇంత రుచి రాదు. కాబట్టి ఇలా రోట్లో ఎప్పటికప్పుడు నూరి అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ragi sangati కోసం ముందుగానే బియ్యం కడిగి ఒక గంట పాటు నాననివ్వాలి. తర్వాత కర్రీ చేసుకోవడానికి ఒక పెద్ద సైజ్ ఉల్లిపాయను తీసుకొని ఆయిల్ పోసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్స్ అల్లం పేస్ట్, అర చెంచా పసుపు, అర చెంచా ఉప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత నాటుకోడి మాంసం వేసి బాగా తిప్పుకోవాలి. తిప్పడం వల్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు ముక్కలకి బాగా పడుతుంది. నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. మూత తీసి ఒకసారి బాగా కలుపుకొని 4 చెంచాల కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి తిప్పుకోవాలి. ముందుగానే నూరి పెట్టుకున్న మసాలా ముద్దను కూడా వేసుకోవాలి. ఇప్పుడు 5 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా చింతపండు పులుసు, 2 చెంచాల గరం మసాలా వేసి బాగా కలుపుకోవాలి. కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకొని ఇప్పుడు కూరని మళ్ళీ ఒక 10 నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు ఒక కప్పు బియ్యానికి 4 కప్పుల నీళ్లు పోసి అన్నాన్ని బాగా ఉడకనివ్వాలి. అన్నం ఉడికి బాగా దగ్గర పడినప్పుడు ఒక కప్పు రాగి పిండి తీసుకొని దాంట్లో మిక్స్ చేస్తూ కలపాలి. అడుగంటకుండా తిప్పుతూనే ఉండాలి. అది అంతా దగ్గర పడిన తర్వాత వేడి మీద ఉన్నప్పుడే రాగి సంగటిని ఉండలుగా చేసుకోవాలి. చేసుకున్న దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని నాటుకోడి కూరతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నాటుకోడి కూర ragi sangati the best combination. వారానికి 2-3 సార్లు తినడం వలన చాలా హెల్తీగా కూడా ఉంటాం. ఈ చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి ఆరోగ్యానికి చాలా ఆరోగ్యకరమైనది. ఇలాంటి మంచి మంచి ఆరోగ్యకరమైన రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.